దేవుని లేఖన భాగంలో మన ప్రార్థన దేవుడు వినాలంటే, మనల్ని ఆయన స్వస్థపరచాలంటే, మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకోవాలంటే మనం ఏమి చేయాలో ఒక మూడు ప్రాముఖ్యమైన పనులను ఈ లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. దేవుడు తన ప్రజలను ఉద్దేశించి ఈ మాటలు చెప్తా ఉన్నారు. Are you a child of God? నువ్వు దేవుని బిడ్డవి అని నీకు జ్ఞాపకం ఉందా? నీకు ఏ సమస్య వచ్చినా నేను ఎవరి దగ్గరకు పరిగెత్తకుండా ముందు నా దేవుని దగ్గరకు పరిగెడతాను అనే మనసు నీకుందా? దేవుని యొక్క ప్రతినిధిగా ఈ లోకంలో బ్రతుకుతున్నావా? Do you know that you are God's prized possession? దేవుని యొక్క ప్రియమైన సొత్తని, దేవుని యొక్క ప్రియమైన జనమని నీకు గుర్తుందా? ఏదైనా ఒక సమస్య రాగానే మా నాన్నగారండి, మా అమ్మండి, మా డాడీ ఉంటే, మా మమ్మీ ఉంటే, నాకు పలానా వారు ఉండుంటే అట్లా ఉండేది, ఇట్లా ఉండేదని ఆలోచిస్తున్నావా? మనుషుల వైపు చూడకుండా నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను, నేను దేవుని పేరు పెట్టుకున్నా, ఆయన బిడ్డగా బ్రతుకుతున్నా అని నువ్వు దేవుని దగ్గరకు పరిగెడుతున్నావు. మొట్టమొదటిగా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, when you remember that you are a child of God, when you know that your greatest identity is being called as a child of God. నాకున్న ప్రాముఖ్యమైన గుర్తింపు ఏంటి అని కనుక నేను ఆలోచన చేసుకుంటే నాకు గుర్తు రావాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, నేను దేవుని బిడ్డను. నేను గొప్పగా చెప్పుకోవడానికంటూ ఏదైనా ఉంటుందంటే అందులో ఫస్ట్ ఏంటంటే లిస్టులో నేను యేసయ్య బిడ్డను, నా పేరు పెట్టబడిన నా జనులు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు తన ప్రజలకు చేస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానము మనం చూడగలం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, you are mine, నువ్వు నాకు చెందిన వ్యక్తివి. మనం ఎవరి గురించన్నా పొజెసివ్ అయిపోతాం కదండి. అది తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. భర్త అంటే భార్యకు ఒక పొజెసివ్నెస్, నా భర్త. భర్తలకు కూడా భార్య అంటే నా భార్య, నా భార్యను ఎవరు చూసినా నేను ఊరుకోను, నా భార్యను ఎవరైనా ఒక మాట అంటే నేను, పిల్లల దగ్గర కూడా తల్లిదండ్రులకు ఒక పొజెసివ్నెస్ కదండి. మన తల్లిదండ్రులు అంటే మనకు ఒక పొజెసివ్నెస్. కొన్నిసార్లు స్నేహితుల మధ్యలో కూడా ఉంటుంది. ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్గా ఉంటే మూడో వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు రాగానే ఇద్దరిలో ఒకరు అటు వెళ్ళిపోతే ఇంకొకళ్ళు పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఎందుకంటే నాకు ఇంత దగ్గరగా ఉన్న నా స్నేహితురాల్ని అలా తీసుకెళ్ళిపోయిందంటే అమ్మాయి వచ్చి నా సొంతం కదా, ఆ పొజెసివ్నెస్ ఉంటుంది కదా చాలాసార్లు. ఇప్పుడు దేవుడు, God is possessive about his children.
దేవుడు తన ప్రజలను గురించి అంటున్నాడు, నువ్వు నా సొత్తు. ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. నువ్వు ఎవ్వరికి ఏమీ అవ్వవని బాధపడుతున్నావా? ఎవరు నిన్ను ఓన్ చేసుకోవడం లేదని బాధపడుతున్నావా? వీళ్ళు నా వాళ్ళండి అని ఎవరు నిన్ను గురించి చెప్పుకోలేని స్థితిలో అంత నిరాదరణకరంగా నీ బ్రతుకుందని బాధపడుతున్నావా? ఎవరు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, ఎవరు నిన్ను తమ సొంతం అనుకున్నా అనుకోకపోయినా, దేవుడు అంటున్నాడు నీవు నా సొత్తు. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అని ఇక్కడ రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో మనం చదువుకున్న లేఖన భాగంలో దేవుడు అంటున్నారు, నా పేరు పెట్టబడిన నా జనులు, నా ప్రజలుగా బ్రతికే వారి విషయంలో నేను ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటాను. దేవునికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందండి ఆయన బిడ్డల విషయంలో. ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన కృప, ఒక ప్రత్యేకమైన దీవెన, ఒక ప్రత్యేకమైన నడిపింపు. ఎస్, నా పేరు పెట్టబడిన నా జనులు. రెండవదిగా మనం చూసినట్లయితే తమ్ము తాము తగ్గించుకొని, నా బిడ్డలు అన్నంత మాత్రాన గర్వంతో అహంకారంతో విర్రవీగితే దేవుడు అంటున్నాడు, నేను వారి ప్రార్థన వినను. I want my children to be humble. అంతే. దేవుని ప్రజలు ఎట్లా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారండి? దీనులుగానే, ఎంత హెచ్చించినా దీనులుగానే, ఎంత దీనస్థితిలో ఉన్నా దీనులుగానే, ఏ స్థితిలో ఉన్నా దీనులుగానే ఉండాలి. అలా ఉంటేనే దేవుడు మన ప్రార్థన వింటాడంట. అంటే జ్ఞాపకం పెట్టుకోవాలి, మన ప్రార్థన దేవుని సన్నిధానానికి చేరకపోవడానికి కొన్నిసార్లు మన అహంకారమే అడ్డొస్తుంది. కొన్నిసార్లు మన గర్వ స్వభావమే దేవుని ఆశీర్వాదాలు మనం పొందకుండా, మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరకుండా అడ్డుపడుతున్నాయని జ్ఞాపకం పెట్టుకోవాలి. సో తమ్ము తాము తగ్గించుకొని, మూడవదిగా ప్రార్థన చేసి. If you don't pray, don't expect anything from God. As simple as it is. చాలా సింపుల్ అండి. స్టవ్ మీద అన్నం పెట్టకుండా టేబుల్ మీద భోజనం వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారండి తల్లులు? If you don't cook, don't expect food on the table. If you don't order online, don't expect a delivery agent. ఆన్లైన్లో ఆర్డర్ చేసి క్యాష్ ఆన్ డెలివరీయో ఆన్లైన్లో పేమెంటో చేయకుండా తలుపు దగ్గర నిలబడి ఎవరో ఏదో ప్యాకెట్ పట్టుకొని వస్తారని ఎదురు చూస్తే వస్తారా? అంతే సింపుల్. ప్రార్థన చేయకుండా ఏదో వచ్చేస్తుంది అంటే రాదు, ఏమీ రాదు. ఎందుకంటే నువ్వేం చేయలేదు కదా. నువ్వు చేయాల్సింది ప్రార్థన, నువ్వు మొరపెట్టాల్సింది దేవునికి, నువ్వు అడగాల్సింది దేవుని. నువ్వు అడగకుండా నాకు శాపం పోవట్లేదు, పాపం పోవట్లేదు, లేదంటే దీవెన రావట్లేదు, హెచ్చింపు రావట్లేదు, ఉన్నత స్థితి రావట్లేదు, ఈ పరిస్థితి నుండి విడుదల రావట్లేదు అంటే రాదు. ఎందుకంటే ప్రార్థన చేయలేదు కాబట్టి. It's an important condition. ప్రార్థన చేసి ఆ తర్వాత నన్ను వెదకి, సీక్ the lord. దేవుని వెదికే అనుభవము. దేవుని ఎక్కడ వెతకాలి?
అటక మీదనా? దేవుని ఎక్కడ వెతకాలండి? కొండల మీదనా? రహస్యమందు ఒంటరిగా తలుపు వేసుకొని మోకరించి దేవుని వెతుకు, ఆయన సన్నిధిని వెతుకు. ఆయన సన్నిధిని నువ్వు వెతికితే ఖచ్చితంగా ఆయన సన్నిధి నువ్వు పొందుకుంటావు. ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే ఆయన కార్యాలను ఖచ్చితంగా పొందుకుంటావు. ఆయన కృప కొరకు నువ్వు ఎదురు చూస్తే, కనిపెడితే ఖచ్చితంగా పొందుకుంటావు. నన్ను వెదకి ఆ తర్వాత తమ చెడు మార్గములను విడచిన ఎడల, విడిచిపెట్టాల్సింది కూడా ఉందంట. ఆశీర్వాదాలు రాకముందు విడిచిపెట్టాల్సింది ఉంది. ఏంటదంటే తమ చెడు మార్గములను. ఎవరిలో ఏ చెడుగుందో మనకే తెలుసు, ఇంకెవరికి తెలియదు కదండి. కొంతమంది అందరికీ మంచోళ్ళే, ఒక్క ఇంట్లో ఎవరో ఉంటారు వాళ్ళకొక దుష్మన్ కదా. కొంతమంది భర్తలు ప్రపంచం అంతటికీ ఆహా ఓహో ఇంకేనంత పుణ్య పురుషుడు ఎవరు ఉండరు అనుకుంటారు. భార్యకే తెలుసు ఆయనలో ఉన్న శాడిజం. కొంతమంది భార్యలు ఉంటారేమో, అందరికీ మంచోళ్ళే, బయట మంచి పేరు ఉంటుంది, ఇంట్లో కొన్నిసార్లు వాళ్ళకి సాక్ష్యము ఉండదేమో. ఎవరి చెడుతనము వారికే. కొన్నిసార్లు పబ్లిక్ లైఫ్లో చాలా అద్భుతంగా ఉంటాం, రహస్య జీవితంలో ఆ సెల్ ఫోన్ పట్టుకున్నప్పుడు తెలుస్తుంది ఆ వ్యక్తి మనసులో ఉన్న పాడైపోయిన అనుభవాలు, ఆ చెడ్డ దృశ్యాలను ఆనందంగా చూస్తూ ఉంటే అదే చెడుతనం. ఆ చెడుతనాన్ని తీసివేసుకోకపోతే దేవుని సన్నిధికి ప్రార్థన చేరదు. అందుకే తమ చెడు మార్గములను విడచి, when they turn from their wicked ways, చెడు మార్గములు విడిచిపెట్టడం అనేది పశ్చాత్తాపానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు చెడు మార్గాలను విడిచిపెట్టాలంటే ముందు యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం, యెరూషలేమా, నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము, ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములను నీకు కలిగి ఉండును. దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును. హృదయంలో నుండి చెడుతనం కడిగేసుకోవాలి. రక్షణ పొందడం అంటే ఏంటి? కొంతమంది రక్షణ రక్షణ ఏంటండి రక్షణ? రక్షణ పొందడం అంటే ఏంటండి అంటే హృదయంలో నుండి చెడుతనాన్ని కడిగేసుకోవడం అంట. ఎందుకంటే హృదయంలో నుండి చెడుతనాన్ని కడిగేసుకుంటే చెడు మార్గాలను ఆటోమేటిక్గా విడిచిపెడతాం, అంతే కదండి. హృదయంలో చెడుతనం ఉంటే, హృదయంలో పాప సంబంధమైన తలంపులు పెంచి పోషిస్తూ ఉంటే చెడు మార్గాల నుండి తొలగడం అసాధ్యం. ఎందుకంటే ముందు లోపల నుండి చెడుతనం పోతే, ఆలోచనలు అంతరంగం శుద్ధి చేయబడితే బ్రతుకు బాగుపడుతుంది, జీవితం దేవునికి అంగీకార యోగ్యం అవుతుంది. అందుకే దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నారు, యెరూషలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము ఉపవాస ప్రార్థనకి ఎందుకు వచ్చామంటే హృదయంలో నుండి చెడుతనాన్ని కడిగి వేసుకోవడానికి వచ్చాం. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇంటి దగ్గర చక్కగా స్నానం చేసి మంచి వస్త్రాలు వేసుకొని వచ్చాము. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చామంటే we have come for an inner cleansing. అంతరంగంలో శుద్ధి కొరకు దేవుని సన్నిధికి మనము వచ్చాం. అంతరంగం శుద్ధి అయితే బాహ్య జీవితంలో ఆశీర్వాదాల ప్రవాహం వస్తుందండి. When the inner self is cleansed, మన అంతరంగం శుద్ధయి దేవుని ఎదుట అంగీకార యోగ్యంగా ఉంటే మన ప్రార్థనలన్నీ చేరతాయి దేవుని సన్నిధానానికి. ఆయన జవాబులు కూడా నిశ్చయంగా మనం పొందుకుంటాం. ఆఖరుగా రెండవ దినవృత్తాంతంలో గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం, తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని. ప్రార్థన వినాక ఫస్ట్ ఒక కార్యం జరుగుతుంది, అది చూడాలి మనం. అదేంటంటే వారి పాపమును క్షమించి. ముందు పాపాల కొరకైన పశ్చాత్తాపము, పాపము నుండి విడుదల పొందాలనే ఆశ, పాపాలు ముందు క్షమిస్తాడంట, ఆ తర్వాత స్వస్థత వస్తుందంట. చూస్తున్నారండి, అక్కడ ఒక సీక్వెన్స్ మనకు కనబడతా ఉంది కదా. మనం ఏమంటాం, దేవా పాపాల గురించి వదిలే నాయన, పాపాలు అలాగే ఉంచుకుంటా నేను, పాపపు మార్గాలు, చెడు తలంపులు, చెడు నడతల గురించి పక్కన పెట్టేసి నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ బలహీనత ఉంది, అది మాత్రం స్వస్థపరిచే నాయన అంటే దేవుడు అంటాడు, ముందు పాపము కడగబడాలి, హృదయంలో ఉండి చెడుతనం పోవాలి, అప్పుడే స్వస్థత వస్తుంది. మన పెద్ద పాస్టర్ గారు పాత మందిరంలో అంటే YMCAలో ఆరాధన జరిగేటప్పుడు సంఘంలో ఆదివారం ఎవరైనా కనబడకపోతే వాళ్ళకి ఫోన్ చేసేవారట. అంటే ఇప్పటికీ అందరినీ పట్టించుకుంటారు ఇండివిజువల్గా, మీరు కనబడకపోతే మీకు ఫోన్ చేస్తారు, ఎందుకమ్మా రాలేదు, పలానా ఊరు వెళ్ళాం పాస్టర్ గారు, లేదంటే పలానా. YMCAలో మన ఆరాధనలో టెంట్స్ కింద జరుగుతున్నప్పుడు ఒక కుటుంబంలో ఒక సహోదరి ఆదివారం రాలేదంట. ఆ రోజు ఆమె ఏదో పని నిమిత్తం వెళ్ళిందో సినిమాకి వెళ్ళిందో ఏమో నాకు తెలీదు. అయితే పాస్టర్ గారు ఫోన్ చేసి ఆదివారం ఆరాధనలో ఎందుకు కనబడలేదంటే ఏదో ఒకటి ఈజీగా చెప్పి తప్పించుకోవాలని, పాస్టర్ గారు కడుపు నొప్పి వచ్చిందండి, నేను రాలేకపోయాను అంటే ఇంకేమంటారండి, అవునమ్మా సరేలే, నీ కడుపు నొప్పి పోవాలని ప్రార్థన చేస్తాను అని ఫోన్ పెట్టేశారు. ఆ ఫోన్ పెట్టిన మరుక్షణం నుండి ఆమె కడుపులో విపరీతమైన నొప్పి స్టార్ట్ అయిపోయిందంటండి. అప్పటి వరకు అసలు కడుపు నొప్పే లేదు, అప్పటి వరకు హెల్దీగా ఉంది. ఎప్పుడైతే దైవ సేవకునితో అబద్ధం ఆడిందో ఆ కడుపు అంట పిండేసినట్లు అయిపోతుందంట, మంచం మీద పడి కొట్టుకుంటుందంట, దొర్లుతుందంట, టాబ్లెట్ వేసుకుంటుందంట, తగ్గట్లేదు.
ఇంకా తట్టుకోలేని ఆ పెయిన్తో ఆమె ఏం చేస్తుందంటే మోకరించి ప్రార్థన చేస్తుందంట, దేవా కడుపు నొప్పి నుండి స్వస్థత. చూడండి, పెయిన్ రాగానే మనం ఏం అడుగుతాం? ముందు రిలీఫ్ అయిపోవాలి. ఒక డోలో 650 లాగో కదండి, ఒక క్యాల్పాల్ లాగో ఏదో ఒక అర్జెంటుగా సొల్యూషన్ రావాలి, మిగతావన్నీ తర్వాత. నాకు స్వస్థత ఇవ్వయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అంటే దేవుడు అంటున్నారంట, నువ్వు దైవజనునితో అబద్ధం ఆడావు, నువ్వు ముందెళ్ళి ఒప్పుకో, నీ పాపం క్షమించబడ్డాక నీకు స్వస్థత ఆటోమేటిక్గా పరిగెత్తుకుంటూ వచ్చిందంటండి. ఆ సహోదరి పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళి పాస్టర్ గారి దగ్గర, దైవజెండా నేను మీతో అబద్ధము ఆడాను, నాకు ఏ కడుపు నొప్పి లేదండి, నేను ఇంట్లో సోమరితనంతో కొన్ని పనులు చేసుకుందామని ఉండిపోయాను, మీరు అలా చెప్తే ఏమన్నా అనుకుంటారేమో అని అబద్ధం ఆడి కవర్ చేశాను, కానీ మీతో ఏ అబద్ధం ఆడానో అదే వ్యాధి నాకు వచ్చి తగులుకుంది, నేను తట్టుకోలేకపోతున్నా. ఎప్పుడైతే ఆమె ఒప్పుకున్నారో దైవజనుడు ప్రార్థన చేయగానే విడుదలిచ్చాడంట దేవుడు. ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఇది నా వివాహం కూడా జరగక ముందు అయిన సంఘటన ఒక సహోదరి జీవితంలో, మన సంఘంలోనే. ఇక్కడ ఉండి కూడా ఉండుండొచ్చు వాళ్ళు, నాకు తెలియదు మరి. ఎందుకు చెప్తున్నానంటే వారి పాపమును క్షమించి వారి దేశమును. చాలాసార్లు మనసుకి స్వస్థత ఉండదు. మైండ్ ఇంత వంకరగా ఉందేంటి, మనసులో ఆలోచనలు ఎందుకు ఇట్లా చెడిపోయాయి, ఎందుకు ఇంత దుష్టత్వం, ఎందుకు ఇంత డిప్రెషను, ఎందుకు ఇంత నెగిటివిటీ, ఎందుకు ఇంత యాంగ్జైటీ. కొన్నిసార్లు మనసుకు స్వస్థత ఉండదు, కొన్నిసార్లు దేహానికి స్వస్థత ఉండదు. అన్నీ బాగానే తింటుంటాం, అంత కేర్ బాగానే తీసుకుంటాం, కానీ ఎందుకో తెలియని బలహీనత, ఎందుకో తెలియని సమస్యలు, ఒక వ్యాధి తర్వాత ఒక వ్యాధి నిన్ను వెంటాడుతూనే ఉందేమో ప్రాబబ్లీ. దేవుడు నీ దేశాన్ని స్వస్థపరచాలంటే, నిన్ను బాగు చేయాలంటే ఈ కార్యాలు నువ్వు చేయాలి. అందుకే దేవుడు నిన్ను తోడుకొచ్చాడు ఉదయకాల సమయంలో. సొల్యూషన్ ఎక్కడుందో అక్కడికి వచ్చామండి. మనకు జవాబు దొరికే స్థలానికి, మనకు విడుదల దొరికే దేవుని సన్నిధికి వచ్చాం. వస్తే సరిపోదు, ఏం చేయాలో అది చేయాలి, ఎలా చేయాలో అలా చేయాలి. ఆపరేషన్ ఎలా పడితే అలా చేసేస్తే వ్యాధి పోదు, ఆ పేషెంట్ ఇంకా క్రిటికల్ అయిపోతారు కదా. There is a way, ఒక మెథడ్, ఒక పద్ధతి ఉంటుంది. ఏంటి? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని తమ చెడు నడతలను విడిచిపెట్టి, చెడు మార్గములను విడిచి నన్ను వెదకి ప్రార్థన చేస్తే అప్పుడు నేను వారి పాపమును క్షమిస్తా. ఉదయకాల సమయంలో కూడా అట్టి విధంగా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. దేవుని పాదాల చెంతకు మనం వచ్చాము.